హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 8 అక్షరాల నామం, 423వ నామం ద్విజబృంద నిషేవిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం ద్విజబృంద నిషేవితాయై నమః అని చెప్పుకోవాలి. ద్విజుల చేత విశేషముగా అర్చించబడినది అనేటువంటి అర్థం దీనికి స్థూలార్థం. జన్మనా జాయతే శూద్రః సంస్కారాత్ ద్విజ ఉచ్యతే వేదపాఠీ భవేద్విపః బ్రహ్మజ్ఞానీ చ బ్రాహ్మణః. అంటే పుట్టడంతోనే ప్రతి వ్యక్తి కూడా శూద్రుడే. సంస్కారం వలన అంటే ఉపనయన సంస్కారం వలన ద్విజుడు బ్రాహ్మణుడు అవుతాడు, వేదాన్ని పఠిస్తే విప్రుడవుతాడు, బ్రహ్మజ్ఞానం చేత బ్రాహ్మణుడు అవుతాడు అని చెప్పి శ్లోకానికి అర్థం. కాబట్టి ఉపనయన సంస్కారం జరిగిన, వేదాలు వల్లించిన బ్రహ్మజ్ఞానం లేకపోతే బ్రాహ్మణుడు కాదు అని చెప్పి చెప్తోంది. బ్రహ్మజ్ఞానం కలగడానికి శ్రీ విద్యను బ్రహ్మ విద్యను ఉపాసించాలి. శ్రీ విద్యలో కుండలిని యోగం, ఆ కుండలిని యోగంలో షట్చక్ర సహస్రార చక్రాల ప్రసక్తి వస్తుంది. మూలాధారం వద్ద సహజ ప్రవృత్తులు, స్వాధిష్టానం వద్ద ప్రేరణ ప్రకోపాలు, మణిపూరకం వద్ద ఆవేశ ఉద్వేగాలు ఉంటాయి. విశుద్ధి వద్ద శుద్ధత్వం విస్పష్టత ఉంటాయి. ఆజ్ఞాచక్రం వద్ద వివేకం విచక్షణ ఉంటాయి. సహస్రారం వద్ద ఆనందం అనుభవం అనేటువంటి లక్షణాలు ఉంటాయి. అనాహుతం వద్ద ప్రేమాదయ ఉంటాయి. అధోచక్రాల వద్ద ఉండేటువంటి లక్షణాలు చక్కగా సంస్కరించబడి ఊర్ధ్వచక్రాలు సూచించేటువంటి సలక్షణాలన్నింటినీ చూస్తే అటువంటి వారికి సంస్కారం జరిగినట్టు లెక్క. సంస్కారం జరిగిన ద్విజత్వం పొందినటువంటి వాళ్ళ చేత విశేషంగా పూజించబడుతున్నది, సేవించబడుతున్నది ఈ నామానికి అర్థం. ద్విజ పదానికి దంతము అనేటువంటి అర్థం కూడా ఒకటి ఉంది. ఈ నామానికి దంతముల చేత స్తుతించబడి సేవించబడినది అని కూడా దానికి అర్థం చెప్పుకోవచ్చు. మన దంత సంఖ్య 32, అనుష్టుప్ శ్లోకంలో ఉన్నటువంటి అక్షరాల సంఖ్య కూడా 32. వీటినన్నింటినీ పూర్తిగా అనుష్టుప్ శ్లోకాలతో స్తుతించబడుతుంది లలితా సహస్రనామ స్తోత్రం. కాబట్టి ఆవిడ ద్విజపంక్తి నిషేవిత అని చెప్పి మనం చెప్పుకుంటాము. ఇవి కూడా మరో రెండు అర్థాలు ఈ నామానికి చెల్లుతాయి. ఓం ఐం హ్రీం శ్రీం ద్విజబృంద నిషేవితాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వరి.